Suryapet జిల్లా గుడిబండ గ్రామ సభ రసాభాసగా ముగిసింది. తెలంగాణ వ్యాప్తంగా నేటి నుండి 4 రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను దరఖాస్తులు తీసుకునేందుకు గ్రామ సభలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే కోదాడ మండలం గుడిబండ గ్రామ సభకు వచ్చిన తహసీల్దార్ను గ్రామస్తులు నిలదీశారు. ఇందిరమ్మ ఇళ్లు భూస్వాములకు ఇచ్చారని మండిపడ్డారు. రిటైర్డ్ ఉద్యోగులకు సైతం ఇళ్లు కేటాయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త రేషన్ కార్డుల జారీలో భారీగా అవకతవకలు జరిగాయని ఆరోపించారు. ప్రభుత్వ పథకాలు కాంగ్రెస్ పార్టీ వారికే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు రంగప్రవేశం చేయడంతో గ్రామ సభను ముగించుకొని కోదాడ ఎంఆర్ఓ అక్కడి నుండి వెళ్లిపోయారు.
ఇంటికి వచ్చి సర్వే చేసి భూములు ఉన్నాయా లేవా అని చూసుకొని, పనికి పోతున్నారా పోటలేదా చూసుకొని అని మీరు సర్వే చేసి ఇవ్వండి దయచేసి, అంతే. లేకపోతే మీరు ఏడో కూర్చొని ఆఫీసుల్లో కూర్చొని చేస్తే ఇక్కడ
20 సంవత్సరాలు అవుతుంది. ఉన్నోళ్ళకే ఇచ్చారు కానీ లేని వాళ్ళకి అసలు ఇలా తిరిగి తిరిగి ఇసుక పడుతుంది. మేము చచ్చేటట్టున్నాము, సోట్లు వచ్చేటట్టు అయితే ఏం కనపడట్లా. మరి ఏం చేయాలనుకుంటారో ఏమో. లేని వాళ్ళు చూడకపోతే ఇంకెవరు చెప్పు. ఉన్నోళ్ళకే రేషన్ కార్డులు, లేని వాళ్ళకి ఇల్లులు, స్థలాలు అన్ని వాళ్ళకే. ఏ పథకాలైనా ఉన్నోళ్ళకే తిరగని లేని వాళ్ళకి అసలు ఇవ్వట్లేదు. మరి మేమేం కావాలి? మేము ఏడిపోవాలి? ఏడ పుట్టి పెరిగినా కూడా మాకు ఇల్లు వాకిలు లేవు. ఎక్కడెక్కడ వచ్చిన వాళ్ళకి మాత్రం ఇల్లు వాకిలు అన్ని ఉన్నాయి కానీ
అసలైన అర్హులకి రావాలండి.
45 సంవత్సరాలు నా పెళ్ళైన కాడ నుంచి, నా కప్పుడు ఉన్న కాడ నుంచి, నా మూడు రోజులు పెట్టి నేను గుడి బండలే ఉంటాను. 40 ఏళ్ళ నుంచి కూడా ఇల్లు వస్తుంది, చోటు వస్తుంది, ఇల్లు వస్తుంది, ఏది రాలా. ఏది రాక ఇప్పుడు రేకులు గది కొనుక్కొని వేరే వాళ్ళ గోడకేసుకొని ఉంటున్నా. మరి నాకు ఇల్లు అన్న రావాలిగా, చోటు పోతే అల్లన్న ఇల్లు కట్టుకుంటా రాలేదు.
సూర్యాపేట జిల్లా గుడిబండ గ్రామ సభ రసాభాసగా ముగిసింది. తెలంగాణ వ్యాప్తంగా నేటి నుండి 4 రోజుల పాటు గ్రామ సభలు నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ అంశంపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సతీష్, చెప్పండి.
Thank you Deepika. Suryapet జిల్లా కోదాడ మండలం గుడిబండ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభ అయితే రసాభాసగా జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రైతు భరోసా, రేషన్ కార్డులు ఇట్లాంటి సంక్షేమ పథకాలపైన అయితే ప్రధానంగా లబ్ధిదారులను గుర్తించే పని, అలాగే గుర్తించిన లబ్ధిదారుని వాళ్ళ పేర్లు అనౌన్స్ చేసేటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సో దీంట్లో భాగంగా ఎవరైతే దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్లకు నిజమైన లబ్ధిదారులు కాకుండా అన్ని అర్హత లేని వాళ్ళని ఈ లిస్ట్ లో చేర్చారు, వాళ్ళకే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, రేషన్ కార్డులు కావచ్చు, ఇతర సంక్షేమ పథకాల్లో వాళ్ళ పేర్లు చేర్చారని చెప్పి కూడా గ్రామస్తులు ప్రజలు కూడా నిరసన అయితే వ్యక్తం చేశారు. సో ఏదైతే సభను జరుపుతున్నారో ఆ సభ దగ్గరికి వచ్చి కూడా వాళ్ళ నిరసన అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ గ్రామ సభకు కొంతమంది కోదాడ మండల తహసీల్దార్ అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ గ్రామ సభ రసబస కావడంతో అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ ఏదైతే కార్యక్రమం గ్రామ సభ నిర్వహించాల్సినటువంటి గ్రామ సభను రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. సో ఏదైతే ప్రజలు ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్లకు నిజమైన లబ్ధిదారులు ఎంపిక చేయాలని చెప్పి కూడా వాళ్ళు స్పష్టంగా తహసీల్దార్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా చెప్పడంతో కొంత రసబస జరిగింది. సో తర్వాత కూడా ఎవరైతే లిస్ట్ లో అంటే ఎవరైతే లబ్ధిదారులు నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు పేరు లేని వాళ్ళు తిరిగి అప్లై చేసుకుంటే కనుక శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా ఎంఆర్ఓ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా చెప్పినటువంటి నేపథ్యంలో కొంత ఆందోళన కూడా నెలకొన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా ఈ ఇంత రచ్చ కావచ్చు, ఇంత నిరసన కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. పోలీసులు కూడా జోక్యం చేసుకునే పరిస్థితి అయితే సద్దుమణిగే విధంగా అయితే చేసినట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్ గా కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, ఇతర సంక్షేమ పథకాల నేపథ్యంలో రేషన్ కార్డు, ప్రధానంగా రేషన్ కార్డుల ఇష్యూ, అలాగే ఇండ్ల పథకంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ఇష్యూని ప్రధానంగా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. సో అర్హులు కానీ ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళని ఈ లిస్ట్ లో చేర్చారని చెప్పి కూడా వాళ్ళు ప్రధానంగా.
Okay, right Satish, thank you.
Gurajada Kalyani, Puli Rajitha, Sheikh Jani Begum, Talli Pullarao, Chukka Priyanka, Sheikh Sabja. ఇంటి.